హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో, అలాగే మహిళలు, రైతులు, తెలంగాణ ప్రభుత్వం ఈ పథకాలకు సంబంధించి ఈ తేదీలో డబ్బులను అయితే ఖాతాలో జమ చేయబోతుంది. 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్, ఏ ఏ పథకాలు అమలు అయ్యాయి, ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఏ తేదీ నుంచి డబ్బులు క్రెడిట్లు మరి అకౌంట్ అయితే డబ్బులు పడతాయి అనేటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా ఇలా తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి, మిత్రులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి 6 గ్యారంటీల్లో స్కీములు ఉన్నాయండి. మరో పథకాన్ని కూడా ప్రభుత్వం అమలు శ్రీకారం చుడుతుంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పెన్షన్లు, మిగతా 6 గ్యారంటీలకు సంబంధించి కొన్ని పథకాలు ఆల్రెడీ అమలవుతున్నాయి. ప్రజాపాలన దరఖాస్తులు ఇచ్చారు. ఇప్పటికే కొన్ని పథకాలు అయితే అమలు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. 100 రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల హామీలు అమలు చేసి తీరుతామని, ఇందులో ప్రధానంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే ప్రభుత్వం ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేసింది. పథకం కూడా లబ్ధిదారులు అయితే ఇబ్బందులు లేకుండా 500 రూపాయలకే తీసుకుంటున్నారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఫ్రీ బస్ అయితే నడుస్తుంది, అందరూ కూడా వాడుకుంటున్నారు. మరొకటి 200 యూనిట్లకు సంబంధించిన కరెంటు జీరో బిల్ అయితే ఉన్నాయి. గతంలో కొన్ని సమస్యలు ఉండే, కొంతమందికి రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఆధార్ కార్డు ఉన్నా సరిపోతుంది. ఆల్రెడీ ఇంకా ఎవరైనా సరే నిజమైన లబ్ధిదారులు ఉండి అర్హత కలిగి ఉన్నట్లయితే, పథకాలు ఏమైనా మిస్ అయినట్లయితే వారు కూడా ఈ పథకాలన్నింటినీ పొందవచ్చు. ఇక ఎంఆర్ఓ కావచ్చు, ఎంపీడీఓ కార్యాలయంలో దరఖాస్తులు ప్రజాపాలన తీసుకుంటారు. ఇది ఎప్పటికీ నిరంతరం ఉంటుందని గతంలో భట్టి విక్రమార్క కూడా తెలియజేశారు. ఇప్పుడు తెలంగాణలో మరోసారి ఈ నెల 11 అనగా తెలంగాణలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పథకాన్ని అయితే కొత్తగా ప్రారంభించబోతున్నారు. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సొంత జాగా ఉన్నా లేదంటే ఖాళీ స్థలం ఉన్నా కూడా ఈ పథకానికి అయితే అర్హులు. మీరు కొన్ని విధి విధానాలు కూడా ఇచ్చారు. ఎప్పుడు అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పేసి మొత్తం 4 దశల్లో 5 లక్షల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ప్రజాపాలనలో దరఖాస్తులు నిజమైన లబ్ధిదారులు దాదాపు 40 లక్షల మంది ఉంటే అందులో 18 లక్షల మంది నిజమైన లబ్ధిదారుగా గుర్తించారు. మరోసారి ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారు. తెలంగాణలో రేపు మనకు ప్రతిష్టాత్మక పథకాన్ని ప్రారంభించి మరో పథకాన్ని కూడా ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. దీంట్లో ప్రధానంగా మహిళలకు కొత్త పథకాన్ని తీసుకొచ్చారన్నమాట. ఇక ఇందులో ప్రధానంగా పావుల వడ్డీకే రుణాలు అయితే అందించబోతుంది. ఈ పథకాన్ని రేపు ఒక మీటింగ్ ఉంటుంది. ఎల్లుండి Cm రేవంత్ రెడ్డి మంత్రులతో 12వ తారీఖు ఉదయం మీటింగ్ పెట్టిన తర్వాత సాయంత్రం ఎల్బీ స్టేడియంలో 1,00,000కు పైగా మహిళలందరికీ సంబంధించి చేర్చి ఇక పావుల వడ్డీకే రుణాలు అయితే ఇవ్వడానికి పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇందులో ప్రధానంగా వార్తలు కథనాలు వినిపిస్తుంది. మహిళలకు ఇచ్చేటువంటి 2500 రూపాయలను కూడా ఇదే తారీఖున మరి ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టబోతున్నారు త్వరలోనే అంటున్నారు. చూడాలి మరి ఏ రకంగా ముందుకెళ్తారు అనేది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకోరో వారికైతే రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ బంద్ అవుతుంది అంటున్నారు. కాబట్టి మీ దగ్గరలో ఎవరైతే రేషన్ డీలర్ ఉన్నారో ఆధార్ కార్డు తీసుకుపోయినట్లయితే ప్రతి ఒక్కరు కూడా రేషన్కి సంబంధించి కుటుంబ సభ్యులు ఈకేవైసీ అయితే తప్పనిసరి అయితే చేసుకోవాలి. ఇంకెవరైనా సరే రేషన్కి సంబంధించి ఈకేవైసీ చేసుకోకపోతే చేసుకోండి. తెలంగాణలో ప్రతి దానికి కూడా రేషన్ కార్డు అయితే ముడిపెట్టారు కాబట్టి 6 గ్యారంటీలు మీకు అమలు కావాలన్నా రేషన్ కార్డు తప్పనిసరి అయితే చేసిందనమాట. ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న చేయూత పెన్షన్ సంబంధించి కొత్త గుర్తింపు కార్డులు అయితే త్వరలోనే రాబోతుందట. సో లోక్సభకు సంబంధించి ఎన్నికల కోడ్ అయితే త్వరలోనే రాబోతున్న తరుణంలో ప్రభుత్వం నుంచి తాజాగా పెన్షన్లకు సంబంధించి కొంతమేరకు పెంచితే బాగుంటుందని ఆలోచన విధి విధానాలు అధికారులు ప్రభుత్వానికి సూచించారట. ఇదే నిజమైతే ఈ నెల పెన్షన్లు 20 తారీఖు నుంచి ఒక 1000 రూపాయల నుంచి 500 రూపాయల వరకు పెంచాలని ప్రభుత్వం భావిస్తుందట. రైతు బంధును రైతు భరోసాగా మార్చబోతున్నారు కాబట్టి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట, గుడ్ న్యూస్. సో వీరందరికీ కూడా రైతు బంధు అయితే డబ్బులు పడవు అని చెప్పేశారు. ఎందుకంటే కొండలు, గుట్టలు, రాళ్ళు, రోడ్లు ఉన్న వారికి గతంలో వచ్చేది. దాదాపు ఇందులో 20,000 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ దుర్వినియోగం చేసిందని ఇప్పుడు వారికైతే విడుదల చేయమని ఆల్రెడీ చెప్పేసింది. ఇప్పటి వరకు 3 ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు బంధు వేసింది. 4 ఎకరాలు ఉన్న వారికి కంప్లీట్ కావస్తుంది. 5 ఎకరాలు ఉన్న వారికి అయితే రైతులకు డబ్బులు అయితే జమ చేస్తామంటున్నది కాబట్టి సీఎం డిప్యూటీ భట్టి విక్రమార్క క్లియర్ గా చెప్పేశారనమాట. బీఆర్ఎస్ ప్రభుత్వం 5 నెలల్లో చేస్తే అంతకంటే ముందుగానే మేము ఆల్రెడీ రైతు బంధును చేస్తామని చెప్తున్నారు. రైతు భరోసాగా మార్చబోతున్నారు కాబట్టి ఈసారి పాత డేటానే తీసుకుంటున్నాం, వచ్చేసరికి కొత్త డేటా ప్రకారం ఎకరానికి 5,000 రూపాయలు పెంచి వ్యవసాయ కూలీలకు, కౌలుదారులకు రైతు బంధు సంబంధించి రైతు భరోసాగా మార్చి ఎకరానికి 15,000 రూపాయలు అయితే జమ చేస్తామని, దీనికి సంబంధించి త్వరలోనే నోటిఫికేషన్ కావచ్చు విడుదలవుతుందని, దీని ద్వారా ఎలా గుర్తిస్తారంటే శాటిలైట్ ద్వారా ఎవరు ఎంత భూమిని సాగు చేస్తున్నారో వారికైతే లబ్ధి అయితే చేకూర్చబోతున్నారు. ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే అందిస్తుంది. ఇంకా ప్రభుత్వం నుంచి ఏమైనా ఈ 6 గ్యారెంటీల పథకాల భాగంగా ఇప్పటి వరకు అమలు చేసిన వాటిలో మీరు లబ్ధి కనుక ఉన్నట్లయితే మళ్ళీ అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు. ఏదైతే ప్రజాపాలన దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు కలెక్టర్ ద్వారా కూడా. దాంతోపాటు ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీసులో కూడా మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే ఛాన్స్ అయితే ఇచ్చిందనమాట. షార్ట్ అండ్ స్వీట్ గా ఒక వీడియోలో అయితే కవర్ చేయడం జరిగిందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.